ఖచ్చితంగా ఆ సెంటర్కి వాళ్ళు వచ్చి తీసుకొచ్చడానికి మీరు ఖచ్చితంగా చేయాలి. దానికి సచివాలయ సిబ్బంది కూడా దీని మీద దృష్టి పెడితేనే మనకి అనుకున్నది మనం సాధించగలం. కాబట్టి అందరూ కూడా ఇప్పుడైతే నాకు తెలిసి ఎంతమంది రావాలి, ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
318 మంది ఉన్నారు
318 మందికి టీచర్లు ఎంతమంది, వాలంటీర్ టీచర్లు 33 మంది వచ్చి ఉండాలి ఖచ్చితంగా. రాలేదు కాబట్టి ఈవినింగ్ టైంలోనే కానీ వాళ్ళ కాళ్ళ పనులకు వెళ్ళినా కూడా మీకు టీచర్లు అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ ట్రైనింగ్ ఉన్నారు. వాళ్ళు ఇంకా ఫుల్ ఫెచర్గా అంటే మనకి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేలోగా వాలంటీర్ టీచర్లు కానీ ఫుల్ ఫెచర్లు కానీ వాళ్ళు కానీ తెలుసుకో ఉంటే వాళ్ళు చెప్పగలరు, అంతే కదా. మనం తెలుసుకోకపోతే ఏం చెప్తాం వాళ్ళకి? కాబట్టి ఇదంతా కూడా మీరు గుర్తించి దీన్ని ముందుకు తీసుకుపోవాలి. ప్రధానంగా ఏ సెంటర్లో అయితే మనం మామూలుగా గుర్తించున్నామో అక్కడ పవర్ మెయిన్, ఎందుకంటే ఈవినింగ్ 4 నుంచి 7 దాకా కాబట్టి ఆ టైంలో పవర్ లేకుండా కష్టం కాబట్టి పవర్ ఏర్పాటు చేయాలి, వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేయాలి. అందుకని నేను ముందుగా మీ అందరూ కూడా చెప్తున్నాను, దీన్ని ఫుల్ ఫిజికల్గా తీసుకుపోయేదానికంతా కూడా సమిష్టిగా సచివాలయ సిబ్బంది కావచ్చు, గ్రామ స్థాయి ఉండే అధికారులు కావచ్చు, ప్రతి సచివాలయం కూడా ఒక మొబైల్ మనకి ఉండే లోకల్ ఒక పర్సన్ని మనం మామూలుగా వాళ్ళని మొబిలైజర్గా మనం మామూలుగా ఐడెంటిఫై చేస్తున్నాం కాబట్టి వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని చెప్తూ మీకు ఇక్కడ అలాట్ చేసిన మన టీచరు మన సునీల్ గారిని కూడా మామూలుగా సురేంద్ర గారు కూడా మొత్తం మీకు క్లియర్గా ఎవరేస్తారు ఇప్పటికే చెప్పుంటారు.
సురేంద్ర సార్, సురేంద్ర
దాన్ని పూర్తిగా మీరు ఫుల్ ఫెజ్లుగా విని దాన్ని మీరు ఎవరైతే మనకి నిరక్షరాస్యులు వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి వివరించాలని చెప్పి కోరుతున్నాను. మీకు దానికి సంబంధించిన మెటీరియల్ కూడా వస్తుంది. మనకి ఎప్పుడైతే స్టార్ట్ చేసే ఇప్పటి వరకు ఇంకా రాలేదు. ఇప్పుడైతే మనం వాళ్ళ గ్రూప్లో పెట్టున్నాం. అది మన వీళ్ళకి మీ గ్రూప్స్ ఉన్నాయి కదమ్మా, ఏది మన ఇక్కడ సచివాలయం గ్రూప్లో వాళ్ళని కూడా యాడ్ చేయండి. దాంట్లో ఎవరైతే వాలంటీర్ టీచర్లు ఉన్నారో వాళ్ళని యాడ్ చేస్తే దానికి సంబంధించిన మెటీరియల్ కూడా ఉంది కాబట్టి వాళ్ళు పెట్టి ఈలోగా వాళ్ళు చూసి స్టడీ చేసుకుంటారు. తర్వాత మనకు ఆ మెటీరియల్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఇది మూవ్ అవుతుంది. కాబట్టి ఎన్ని విషయాలు గుర్తించి ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తూ ముందుగా మన ఎంఈఓ గారిని మాట్లాడుతుంది అనుకోండి.
అక్షరాంధ్ర కార్యక్రమానికి ముఖ్య చేసిన ఎంపీడీఓ గారికి మరియు సచివాలయానికి సంబంధించినటువంటి సిబ్బందికి ప్రత్యేకించి మీకు సమయాన్ని కేటాయించి టీచర్గా మీరు ముందుకు వచ్చినటువంటి మహిళలు పురుషులందరికీ కూడా విద్యాశాఖ పక్షాన నమస్కారాలు.
సర్పంచ్ రావు మీరే
మీరు చేయాల్సిన వల్ల ఏం లేదు, ఏం పెద్ద ట్రైనింగ్ కాదు, మీరేం పెద్ద స్థాయిలో టీచర్లు కాదు. మీకు ఇచ్చేటువంటి పుస్తకంలో ఉండేటువంటి విషయాన్ని మీకు వచ్చేటువంటి లర్నర్స్కి కాస్త నేర్పించండి. మనం దీంట్లో లక్ష్యాలు కూడా పెట్టుకున్నాం. లక్ష్యాలు ఏమనుకున్నాం, కొంచెం చదవడం రాయడం రావాలి, అంటే ఫంక్షనల్ లిటరసీ అనేది రావాలి. కనీసం రాయడం పూర్తి స్థాయిలో రాకపోయినా కూడా కనీసం వాక్యాన్ని లేకపోతే పదాన్ని చదవగలిగేటువంటి స్థాయిలో తీసుకురావాలి. అదే రకంగా ఫంక్షనల్ లిటరసీ తర్వాత ఫైనాన్స్లో ఎలా ఎక్కించడం, ఎలా ఖర్చు చేయడం ఫిజికల్ లిటరసీలో కాబట్టి ఎలా ఉపయోగించాలి, కొంచెం లెర్నర్స్ని మంచిగా మంచి 100 గంటల ప్రోగ్రామ్ ఓవరాల్గా మాట్లాడే లోపల మీరు 100 గంటల లోపల మీరు వాళ్ళకి ఇస్తారు. పుస్తకాలు వస్తానే మీకు సెపరేట్గా పంపిస్తాం, మీకు అందిస్తారు. వాటిలో వర్క్ బుక్ కూడా, వర్క్ బుక్లో టెక్స్ట్ బుక్లో ఏవైతే మనం చెప్తామో వాటిని వర్క్ బుక్లో రాసించండి. కొన్ని వీడియోస్ కూడా పంపిస్తాం. మీ కేంద్రాల్లో వాటిని ఉపయోగించి వాటి ఆ వీడియోలు కూడా చూపించి ఈ సచివాలయం పరిధిలో ఉల్లాస కార్యక్రమం లేక అంశాల కార్యక్రమం బాగా జరిగిందని ఎంపీడీ గారికి మంచి పేరు వచ్చే రకంగా మీరంతా మాకు సహకరిస్తారని అవకాశం ఇచ్చిన ఎంపీడీ గారికి ధన్యవాదాలు.
ఆర్పి సునీల్ గారిని మాట వస్తుంది.
మాది మంచి కార్యక్రమం ఇది. అక్షరాంధ్ర అనేటువంటి కార్యక్రమంతో మనం ఎంతో మందిని అక్షరాస్యులుగా తీర్చిదిద్దడానికి భగవంతుడు మనకిచ్చినటువంటి ఒక బృహత్ కార్యం, ఒక బాధ్యత ఇది అనుకోండి. ఎందుకంటే అక్షరం నేర్పించే గురువుని మనం ఎలా గుర్తుపెట్టుకుంటామో అదేవిధంగా మీరు కూడా వాళ్ళకి అక్షరాలు నేర్పితే ఆ విధంగా గుర్తుపెట్టుకుంటారు.
అన్నా
ఆ అక్షరం అనేది ఎంత పనైనా చేస్తుంది, మనందరం కూడా తెలుసు.
మీటింగ్లో ఉన్నాను,
ఈరోజు ఏ కార్యక్రమం మనం ఈ ప్రభుత్వ కార్యక్రమాలు కానీ ప్రభుత్వ యొక్క ఉద్దేశం కానీ మనం అన్నీ కూడా ఈరోజు అక్షరాస్యతలో ఏదైతే ముందుందో అన్నిట్లో కూడా ఆరోగ్యం విషయంలో కానీ ఆనందం విషయంలో కానీ ఏ విషయంలో కూడా ముందుంటుంది.
వచ్చున్నాడు.
అందుకనే ఇప్పుడు మనం కేరళ అన్ని ట్రీట్ చేస్తూ దాంట్లో కూడా ఉంది కూడా అక్షరాస్యులయ్యారు.
మన గ్రామంలో ఈ అక్షరాస్యత కార్యక్రమం అనేది అక్షర ఆంధ్ర కార్యక్రమం పేరుతో ఏదైతే నిర్వహిస్తున్నామో దీన్ని మనం అందరం విజయ కార్యక్రమాన్ని చేయడం అంటే ఏంటంటే సంతకం పెట్టగలిగేలా వాళ్ళని తీర్చిదిద్దడమే మనం విజయవంతం చేసినట్టు. చదువు రాని వాళ్ళకి చదువు నేర్పించడం, చిన్న చిన్న 100కి 100% అక్షరాస్యత చేయాలనేది గౌరవ కలెక్టర్ గారు.
100కు 100% అక్షరాస్యత చేయాలనేది గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే మేడం గారు, వెంకట ప్రశాంత్ రెడ్డి మేడం గారి యొక్క ఎమ్మెల్యే మేడం గారు, వెంకట ప్రశాంత్ రెడ్డి మేడం గారి యొక్క మనకి ఆ విధంగా ఆదేశాలు ఇచ్చినారు. గ్రామం అందరూ అక్షరాస్యులుగా మారాలి, మార్చాలి.
మోటివేట్ చేయండి, అక్షరం నేర్చుకోండి. అక్షరం నేర్చుకుంటే మనం చదువుకోవచ్చు, రాయొచ్చు, సంతకం మనం పెట్టచ్చు, ఎవరు కూడా మనల్ని మోసం చేయడానికి లేదు అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేయండి. అదేవిధంగా సర్పంచ్ సహకారం తీసుకోండి, ఆ ఊర్లో ఉండేటువంటి ప్రజాప్రతినిధుల సహకారం తీసుకోండి, కమ్యూనిటీ బిల్డింగ్స్ ఉపయోగించుకోండి, పాఠశాలలు ఉపయోగించుకోండి, అంగన్వాడీ కేంద్రాలు ఉపయోగించుకోండి. ఇక్కడ అదేవిధంగా లేదు ఇంకా మనకు సరిపోకపోతే మనకి అంటే మనకు తెలిసినటువంటి వాళ్ళు ఎవరో ఒకరు వరండాలైనా మనకి ఇస్తారు, అక్కడైనా పెట్టుకోండి, యాడ దగ్గరగా ఉంటే అక్కడ. అల్టిమేట్ గోల్ ఏంది అని అంటే మార్చి 26వ తేదీ నాటికి ప్రతి ఒక్కరు కూడా అక్షరాస్యులు కావాలా. మూడు రకాలుగా అక్షరాస్యులు కావాలా. చదవడం రాయడం అక్షరాస్యులు కావాలా, చదవడం రాయడం నేర్చుకోవాలా, ఆర్థికంగా వాళ్ళు లావాదేవీలు జరిపే విధంగా అక్షరాస్యులు కావాలా. అదేవిధంగా డిజిటల్ అక్షరాస్యులు అంటే ఫోన్ ఉపయోగించుకొని ఏ పనైనా చేయగలగటం, అంటే మోసపోకుండా.
మన గ్రామంలో ఈ అక్షరాస్యత కార్యక్రమం అనేది అక్షర ఆంధ్ర కార్యక్రమం ఏదైతే ఏదైతే నిర్వహిస్తున్నామో దీన్ని మనం అందరం విజయ కార్యక్రమాన్ని చేయడం అంటే ఏంటంటే సంతకం పెట్టగలిగేలా వాళ్ళని తీర్చిదిద్దడమే మనం విజయవంతం చేసినట్టు. చదువు రాని వాళ్ళకి చదువు నేర్పించడం, చిన్న చిన్న 100కు 100% అక్షరాస్యత చేయాలనేది గౌరవ కలెక్టర్ గారు, గౌరవ 100కు 100% అక్షరాస్యత చేయాలనేది గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే మేడం గారు, వెంకట ప్రశాంత్ రెడ్డి మేడం గారి యొక్క ఎమ్మెల్యే మేడం గారు, వెంకట ప్రశాంత్ రెడ్డి మేడం గారి యొక్క.
ఈ మధ్యకాలంలో మోసాలు ఎక్కువైపోయినాయి, మనకు తెలుసు.
ఫోన్ చేస్తున్నాను, కరెంట్ వచ్చిందా?
ఆ యాప్ నొక్కితే, ఆ లింక్ నొక్కితే మనకేదో ఇవన్నీ కూడా చెప్పడానికే functional literacy, financial literacy, digital లిటరసీని వాళ్ళని మనం వాళ్ళకి అందించి వాళ్ళు ఒక సంపూర్ణమైనటువంటి అక్షరాస్యులుగా తీర్చిదిద్దడానికే ఈ అక్షరాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి అందరినీ కూడా ఉపయోగించుకోండి. మన సర్పంచ్ గారిని, ప్రజాప్రతినిధుల్ని, సచివాలయ సిబ్బందిని, వాలంటీర్లు అందరూ కూడా ఫెసిలిటీస్ పరంగా కానీ, అదేవిధంగా మీకు టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా వస్తాయి. కొద్ది రోజుల్లోనే మీకు ఫిజికల్గా టెక్స్ట్ బుక్ వస్తుంది, వర్క్ బుక్ వస్తుంది, వీడియోస్ వస్తాయి. ఆ వీడియోస్ కూడా మేము మీకు ఫార్వర్డ్ చేస్తాం. ఆ వీడియోస్ని ఒకవేళ ఏదైనా ఐఎఫ్పి ప్యానల్ ఉంటే వాటిలో చూపించండి, లేకపోతే మన యొక్క ఫోన్లో కూడా వీడియోలు వస్తాయి. అయ్యైనా కూడా వాళ్ళకి చూపించి వాళ్ళని ముఖ్యంగా ఏంది అని అంటే ఒక సాధికారత కలిగినటువంటి అక్షరాస్యులు కలిగినటువంటి వ్యక్తులుగా మీరంతా తీర్చిదిద్దాలని కోరుకుంటూ, అదేవిధంగా సురేంద్ర గారు మనకి మీకు బాగా చక్కగా ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఇంకా ఏమేం చెప్పాలో ఇంకా కూలంకషంగా విపులంగా చెప్తారు. కాబట్టి దాన్ని ఉపయోగించుకోండి. ఏదైనా అవసరం ఉంటే సార్కి కూడా ఫోన్ చేయండి. మన విజయ్ ఉన్నారు సచివాలయంలో, చాలా యాక్టివ్ కాబట్టి ఆ అబ్బాయిని కూడా ఉపయోగించుకోండి. సర్పంచ్ గారు ఉన్నారు, సర్పంచ్ గారు కూడా వాళ్ళు చక్కగా వాళ్ళ మంచి ఫ్యామిలీ వాళ్ళది, టెలికాంలో పనిచేశారు వాళ్ళ అల్లుడు వాళ్ళందరూ కూడా. ఎందుకంటే ఈరోజు ఎందుకు చెప్తున్నాను అని అంటే వాళ్ళు ఆ విధంగా చదువుకొని ఆ రోజుల్లో కష్టపడి, మేమంతా కష్టపడి చదువుకొని వచ్చిన వాళ్ళదే. ఎవరు మాకేమి స్కూల్ ఈ రోజుల్లాగా స్పూన్ ఫీడింగ్ ఏం హోంవర్క్ చేసావా లేదు అది చేసావా అని అడిగిన వాళ్ళు కాదు. మాకై మేమే చదువుకొని చదువు యొక్క విలువను గుర్తించి పక్కన వాళ్ళని చూసి ఓహో చదివితే ఇంత మనం ఉన్నత స్థానంలో ఉండొచ్చు అనేటువంటిది అందరం కూడా తెలుసుకొని మేము దాకా వచ్చాం. కాబట్టి ఆ విధంగా అందరిని కూడా మీరు అక్షరాస్యులుగా తీర్చిదిద్ది అక్షరం యొక్క అవసరాన్ని వాళ్ళకి తెలియజెప్పాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ నాగమాంబాపురాన్ని సంపూర్ణ అక్షరాస్యత కలిగినటువంటి గ్రామంగా మన బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఒక మోడల్గా చేయాలని సర్పంచ్ గారిని కూడా కోరుకుంటూ ముగిస్తున్నాం.
ఓకే. తర్వాత విజయ్ కాకుండా పవర్ ఉండేటట్టు చూసుకోండి అంతే. అది ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫుల్ పేచర్గా వాళ్ళకైతే ట్రైనింగ్ అయిపోవాలి. ఎవరైతే మన వాలంటీర్ టీచర్లు ఉన్నారో ఇప్పుడు మిస్ అయిన వాళ్ళు కూడా మీరు మనకి మాస్టర్ కూడా వస్తారు, ఇక్కడే కదా హెచ్ఎం మన సుధీర్ గారు కూడా వస్తారు.
నేను కూడా వస్తాను, సార్ వస్తారు. మనం ట్రైనింగ్ జరిగేటప్పుడు మీరు కానీ ఫోన్ చేస్తే నేను కూడా వస్తాను.
వాళ్ళు టోటల్గా.
నేను కూడా క్లాస్ తీసుకోమంటే నేను 4 రోజులు క్లాస్ తీసుకుంటాను, ఇబ్బంది ఏం లేదు. నేను కూడా 4 to 7 school అయిపోయిన తర్వాత నేను కూడా ఖాళీయే. కాబట్టి ఏదైనా వచ్చి సార్ 4 రోజులు చెప్పండి సార్ అన్నా కూడా చెప్పడానికి నేర్చుకోండి. అక్షరం నేర్చుకుంటే మనం చదువుకోవచ్చు, రాయొచ్చు, సంతకం మనం పెట్టచ్చు, ఎవరు కూడా మనల్ని మోసం చేయడానికి లేదు అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేయండి. అదేవిధంగా సర్పంచ్ సహకారం తీసుకోండి, ఆ ఊర్లో ఉండేటువంటి ప్రజాప్రతినిధుల సహకారం తీసుకోండి, కమ్యూనిటీ బిల్డింగ్స్ ఉపయోగించుకోండి, పాఠశాలలు ఉపయోగించుకోండి, అంగన్వాడీ కేంద్రాలు ఉపయోగించుకోండి. ఇక్కడ అదేవిధంగా లేదు ఇంకా మనకు సరిపోకపోతే మనకి అదే మనకు తెలిసినటువంటి వాళ్ళు ఎవరో ఒకరు వరండాలైనా మనకి ఇస్తారు, అక్కడైనా పెట్టుకోండి, యాడ దగ్గరగా ఉంటే అక్కడ. అల్టిమేట్ గోల్ ఏంది అని అంటే మార్చి 26వ తేదీ నాటికి ప్రతి ఒక్కరు కూడా అక్షరాస్యులు కావాలా. 3 రకాలుగా అక్షరాస్యులు కావాలా. చదవడం రాయడం అక్షరాస్యులు కావాలా, చదవడం రాయడం నేర్చుకోవాలా, ఆర్థికంగా వాళ్ళు లావాదేవీలు జరిపే విధంగా అక్షరాస్యులు కావాలా. అదేవిధంగా డిజిటల్ అక్షరాస్యులు అంటే ఫోన్ ఉపయోగించుకొని ఏ పనైనా చేయగలగటం, అంటే మోసపోకుండా.
మన గ్రామంలో ఈ అక్షరాస్యత కార్యక్రమం అనేది అక్షర ఆంధ్ర కార్యక్రమం పేరుతో ఏదైతే నిర్వహిస్తున్నామో దీన్ని మనం అందరం విజయవంతం కార్యక్రమాన్ని చేయడం అంటే ఏంటంటే సంతకం పెట్టగలిగేలా వాళ్ళని తీర్చిదిద్దడమే మనం విజయవంతం చేసినట్టు. చదువు రాని వాళ్ళకి చదువు నేర్పించడం, చిన్న చిన్న 100కి 100% అక్షరాస్యత చేయాలనేది గౌరవ కలెక్టర్ గారు, గౌరవ 100కి 100% అక్షరాస్యత చేయాలనేది గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే మేడం గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి యొక్క ఎమ్మెల్యే మేడం గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి యొక్క.
ఈ మధ్యకాలంలో మోసాలు ఎక్కువైపోయినాయి, మనకు తెలుసు.
ఫోన్ చేస్తున్నారు, కరెంట్ వచ్చిందా?
ఆ యాప్ నొక్కితే, ఆ లింక్ నొక్కితే మనకేదో ఇవన్నీ కూడా చెప్పడానికే functional literacy, financial literacy, digital లిటరసీని వాళ్ళని మనం వాళ్ళకి అందించి వాళ్ళు ఒక సంపూర్ణమైనటువంటి అక్షరాస్యులుగా తీర్చిదిద్దడానికే ఈ అక్షరాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి అందరినీ కూడా ఉపయోగించుకోండి. మన సర్పంచ్ గారిని, ప్రజాప్రతినిధుల్ని, సచివాలయ సిబ్బందిని, వాలంటీర్లు అందరూ కూడా ఫెసిలిటీస్ పరంగా కానీ, అదేవిధంగా మీకు టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా వస్తాయి. కొద్ది రోజుల్లోనే మీకు ఫిజికల్గా టెక్స్ట్ బుక్ వస్తుంది, వర్క్ బుక్ వస్తుంది, వీడియోస్ వస్తాయి. ఆ వీడియోస్ కూడా మేము మీకు ఫార్వర్డ్ చేస్తాం. ఆ వీడియోస్ని ఒకవేళ ఏదైనా ఐఎఫ్పి ప్యానల్ ఉంటే వాటిలో చూపించండి, లేకపోతే మన యొక్క ఫోన్లో కూడా వీడియోలు వస్తాయి. అయ్యైనా కూడా వాళ్ళకి చూపించి వాళ్ళని ముఖ్యంగా ఏంది అని అంటే ఒక సాధికారత కలిగినటువంటి అక్షరాస్యులు కలిగినటువంటి వ్యక్తులుగా మీరంతా తీర్చిదిద్దాలని కోరుకుంటూ, అదేవిధంగా సురేంద్ర గారు మనకి మీకు బాగా చక్కగా ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఇంకా ఏమేం చెప్పాలో ఇంకా కూలంకషంగా విపులంగా చెప్తారు. కాబట్టి దాన్ని ఉపయోగించుకోండి. ఏదైనా అవసరం ఉంటే సార్కి కూడా ఫోన్ చేయండి. మన విజయ్ ఉన్నారు సచివాలయంలో, చాలా యాక్టివ్ కాబట్టి ఆ అబ్బాయిని కూడా ఉపయోగించుకోండి. సర్పంచ్ గారు ఉన్నారు, సర్పంచ్ గారు కూడా వాళ్ళు చక్కగా వాళ్ళ మంచి ఫ్యామిలీ వాళ్ళది, టెలికాంలో పనిచేశారు వాళ్ళ అల్లుడు వాళ్ళందరూ కూడా. ఎందుకంటే ఈరోజు ఎందుకు చెప్తున్నాను అని అంటే వాళ్ళు ఆ విధంగా చదువుకొని ఆ రోజుల్లో కష్టపడి, మేమంతా కష్టపడి చదువుకొని వచ్చిన వాళ్ళమే. ఎవరు మాకేమి ఈ రోజుల్లాగా స్పూన్ ఫీడింగ్ ఏం హోంవర్క్ చేసావా లేదా అది చేసావా అని అడిగిన వాళ్ళు కాదు. మాకై మేమే చదువుకొని చదువు యొక్క విలువను గుర్తించి పక్కన వాళ్ళని చూసి ఓహో చదివితే ఇంత మనం ఉన్నత స్థానంలో ఉండొచ్చు అనేటువంటిది అందరం కూడా తెలుసుకొని మేము దాకా వచ్చాం. కాబట్టి ఆ విధంగా అందరిని కూడా మీరు అక్షరాస్యులుగా తీర్చిదిద్ది అక్షరం యొక్క అవసరాన్ని వాళ్ళకి తెలియజెప్పాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ నాగమాంబాపురాన్ని సంపూర్ణ అక్షరాస్యత కలిగినటువంటి గ్రామంగా మన బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఒక మోడల్గా చేయాలని సర్పంచ్ గారిని కూడా కోరుకుంటూ ముగిస్తున్నాం.
ఓకే. తర్వాత విజయ్ కాకుండా పవర్ ఉండేటట్టు చూసుకోండి అంతే. అది ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫుల్ పేచర్గా వాళ్ళకైతే ట్రైనింగ్ అయిపోవాలి. ఎవరైతే మన వాలంటీర్ టీచర్లు ఉన్నారో ఇప్పుడు మిస్ అయిన వాళ్ళు కూడా మీరు మనకి మాస్టర్ కూడా వస్తారు, ఇక్కడే కదా వచ్చింది, మన సుధీర్ గారు కూడా వస్తారు.
నేను కూడా వస్తాను, సార్ వస్తారు. మనం ట్రైనింగ్ జరిగేటప్పుడు మీరు కానీ ఫోన్ చేస్తే నేను కూడా వస్తాను.
వాళ్ళు టోటల్గా.
నేను కూడా క్లాస్ తీసుకోమంటే నేను 4 రోజులు క్లాస్ తీసుకుంటాను, ఇబ్బంది ఏం లేదు. నేను కూడా 4 to 7 school అయిపోయిన తర్వాత నేను కూడా ఖాళీయే. కాబట్టి ఏదైనా వచ్చి సార్ 4 రోజులు చెప్పండి సార్ అన్నా కూడా చెప్పడానికి.
మన గ్రామంలో ఈ అక్షరాస్యత కార్యక్రమం అనేది అక్షర ఆంధ్ర కార్యక్రమం ఏదైతే ఏదైతే నిర్వహిస్తున్నామో దీన్ని మనం అందరం విజయ కార్యక్రమాన్ని చేయడం అంటే ఏంటంటే సంతకం పెట్టగలిగేలా వాళ్ళని తీర్చిదిద్దడమే మనం విజయవంతం చేసినట్టు. చదువు రాని వాళ్ళకి చదువు నేర్పించడం.
ట్రైనింగ్ అయిపోవాలి. ఎవరైతే మన వాలంటీర్ టీచర్లు ఉన్నారో ఇప్పుడు మిస్ అయిన వాళ్ళు కూడా మీరు ఈవినింగ్ మనకి మాస్టర్ కూడా వస్తారు. ఇక్కడే వాళ్ళు కదా మన సుధీర్ గారు కూడా వస్తారు.
నేను కూడా వస్తాను, సార్ వస్తారు. మనం ట్రైనింగ్ జరిగేటప్పుడు మీరు కానీ ఫోన్ చేస్తే నేను కూడా వస్తాను.
వాళ్ళు టోటల్గా
నేను కూడా క్లాస్ తీసుకోమంటే నేను 4 రోజులు క్లాస్ తీసుకుంటాను, ఇబ్బంది ఏం లేదు. నేను కూడా 4 to 7 school అయిపోయిన తర్వాత నేను కూడా ఖాళీయే. కాబట్టి ఏదైనా వచ్చి సార్ 4 రోజులు చెప్పండి సార్ అన్నా కూడా చెప్పడానికి నేను కూడా సిద్ధంగా ఉంటా.
ఆ పని చేయండి సార్. ఓకే, మీటింగ్ స్టార్ట్ చేసుకుని మేము
అమ్మా.
అందరికీ నమస్కారాలు. ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలంలోని సచివాలయ పరిధిలో ఈ అక్షరాంధ్ర దాని మీద కార్యక్రమం సంబంధించి ఈ నిరక్షరాస్యుల్ని అక్షరాస్యులు చేసే ఉద్దేశంతో ఇప్పటికే గతంలో మన గ్రామ పంచాయతీల్లో వాళ్ళని నిరక్షరాస్యుల్ని గుర్తించున్నారు. వాళ్ళకి టీచింగ్ చెప్పేదానికోసంగా వాలంటీర్ టీచర్లు కూడా అపాయింట్ చేస్తున్నారు. ఈరోజు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే ఉద్దేశంతో ప్రతి సచివాలయం పరిధిలో ఒక మాస్టర్ ట్రైనర్ టీచర్ని కూడా అలాట్ చేశాము. ఈరోజు ఇక్కడికి నాగమాంబాపురం రావడం జరిగింది. ఇక్కడ అందరూ హాజరై ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి మనకి నిరక్షరాస్యులకి చెప్పేదానికి ముందు మన ట్రైనింగ్ అయి ఉంటే ఏం చేయాలనేది మనకి తెలుస్తుంది. దానికి ముఖ్యంగా మన ప్రతిరోజు కూడా సాయంత్రం 4 నుంచి 7 గంటల మధ్యలో వాళ్ళకి మనం టీచింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వాళ్ళు ఏంటంటే చదవడం, రాయడం అంటే ఇప్పటికే చాలామంది నేర్చుకున్నా కూడా ఫుల్ ఫెజ్లో వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు నేర్చుకోలేదు కాబట్టి వాళ్ళకి రాయడం చదవడం అనేది కాకుండా వాళ్ళ బ్యాంక్ వెళ్ళినా కూడా బయటకు వచ్చినప్పుడు కూడా రాయడం చదవడం అనేది కాకుండా వాళ్ళ బ్యాంక్ వెళ్ళినా కూడా బయటకు వచ్చినప్పుడు కూడా ఇప్పుడు చూస్తున్నాం సెల్ ఫోన్లో చాలామంది ఎన్నో మంది మోసాలకి మనం గురవుతున్నాం. కాబట్టి మనం చదువుకున్నాం అనుకోండి, మనకు పూర్తిగా దాని మీద మనకి నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి మనం మోసపోకుండా దానికి అవకాశం ఉంటుంది. అదే బ్యాంక్ వెళ్ళినప్పుడు వేరే వాళ్ళ మీద ఆధారపడి ఈరోజు మనం డ్రా చేసుకోవాలన్నా కూడా వేరే వాళ్ళు మీరు రాయండి మాకు తెలియదని చెప్పి సంతకాలు పెట్టకుండా ఈరోజు ఇంకా ఏలుముద్రేసే స్థితిలో కూడా ఉన్నాం. కాబట్టి అవన్నీ లేకుండా మొత్తం ఇది 100 days programme. ఇది ఈ 100 డేస్లో ఖచ్చితంగా ఈ వాలంటీర్ టీచర్లు అందరూ కూడా మీకు పూర్తిగా మీకు ఈ విధంగా పూర్తిగా ఎన్ని విషయాల్లో మీకు సంబంధించిన మెటీరియల్ కూడా వస్తుంది, బుక్స్ కూడా వస్తాయి, ఇవన్నీ సర్టిఫికేట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా అయితే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో దీని మీద ప్రత్యేకంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, కలెక్టర్ గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టున్నారు. కాబట్టి అందరూ కూడా దీని మీద భాగస్వాములు, సచివాలయ సిబ్బంది కావచ్చు, గ్రామ స్థాయిలో ఉండే సిబ్బంది, మన సిబ్బంది, తర్వాత ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీనిలో భాగస్వాములై మన ఈ కార్యక్రమాన్ని మన బుచ్చిరెడ్డిపాలెంలో టోటల్గా 318 మంది వాలంటీర్ టీచర్లు ఉన్నారు. 3705 మంది మన నిరక్షరాస్యులు గుర్తించున్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఫుల్ ఫెజ్లో వాళ్ళని అక్షరాస్యులుగా చేస్తారు. మనందరం కూడా మన కృషి అంతగా మనందరం కూడా మన కృషితో ముందుకు పోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఈరోజు అందరూ హాజరైన దానికి నేను ముఖ్యంగా అందరికి కూడా నేను ధన్యవాదాలు.
నేర్చుకోండి. అక్షరం నేర్చుకుంటే మనం చదువుకోవచ్చు, రాయొచ్చు, సంతకం మనం పెట్టచ్చు, ఎవరు కూడా మనల్ని మోసం చేయడానికి లేదు అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేయండి. అదేవిధంగా సర్పంచ్ సహకారం తీసుకోండి, ఆ ఊర్లో ఉండేటువంటి ప్రజాప్రతినిధుల సహకారం తీసుకోండి, కమ్యూనిటీ బిల్డింగ్స్ ఉపయోగించుకోండి, పాఠశాలలు ఉపయోగించుకోండి, అంగన్వాడీ కేంద్రాలు ఉపయోగించుకోండి. ఇక్కడ అదేవిధంగా లేదు ఇంకా మనకు సరిపోకపోతే మనకి అదే మనకు తెలిసినటువంటి వాళ్ళు ఎవరో ఒకరు వరండాలైనా మనకి ఇస్తారు, అక్కడైనా పెట్టుకోండి, యాడ దగ్గరగా ఉంటే అక్కడ. అల్టిమేట్ గోల్ ఏంది అని అంటే మార్చి 26వ తేదీ నాటికి ప్రతి ఒక్కరు కూడా అక్షరాస్యులు కావాలా. మూడు రకాలుగా అక్షరాస్యులు కావాలా. చదవడం రాయడం అక్షరాస్యులు కావాలా, చదవడం రాయడం నేర్చుకోవాలా, ఆర్థికంగా వాళ్ళు లావాదేవీలు జరిపే విధంగా అక్షరాస్యులు కావాలా. అదేవిధంగా డిజిటల్ అక్షరాస్యులు అంటే ఫోన్ ఉపయోగించుకొని ఏ పనైనా చేయగలగటం, అంటే మోసపోకుండా.